గారు వచ్చారన్నప్పటికీ లింగాల వలస నుంచి ఎంత జనం వచ్చారంటే గెలుపు ఈవేళ అయిపోయినట్టు కనిపిస్తుంది మనందరికీ. ఎందుకంటే పెద్ద గ్రామాల్లో ఎక్కువ మంది వస్తారు, ఇది చాలా చిన్న గ్రామం. ఈ చిన్న గ్రామంలో ఇంత జనం వచ్చారంటే ఆవిడ మీద మీరు చూపుతున్న అభిమానానికి ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఉదయాన్నే వచ్చి పదకొండో పిల్లడు ఏం చెప్పాడు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా విన్నారా? పని ఆ పెద్ద మనిషి ఉదయాన్నే వచ్చి ఈ రోడ్లన్నీ నేనే వేసాను, ఈ ట్యాంకులన్నీ నేనే కట్టాను, ఆ ఎవడు వినపడకపోతే ఇల్లులు కూడా నేనే కట్టానని చెప్పేసుకోను. 1997లో చంద్రబాబు నాయుడు గారు పోలిపల్లి వస్తే మీ సమస్యలు ఏమైనా చెప్పండి అంటే అప్పుడు నేను గ్రామ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నాను. మా ఇంటి ముందరే స్టే చేసాం చంద్రబాబు నాయుడు గారికి. ఆ రోజు మన పిహెచ్సి హాస్పిటల్ ఒకటి కోరాం. జూట్ మిల్లుకి వెళ్తే హైవే మీద యాక్సిడెంట్లు అయి చనిపోతున్నారు సార్, మాకు లింగాల వలస మీద నుంచి చెరువుల మీదుగా ఒక రోడ్డు వేసి గుడివాడ దగ్గర ఒక బ్రిడ్జి కట్టాలని చెప్పి ఆ రోజు మనం కోరడం జరిగింది. ఈ రోడ్డు చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేస్తే ఆనాడు వచ్చింది. అప్పుడు ఈయన సర్పంచ్, మోపాడు సర్పంచ్. ఈయన సర్పంచ్గా ఉన్నప్పుడు మనం రోడ్డు వేస్తే లింగాల వలస రోడ్డు నేనే వేసానని చెప్తాను ఇందాక. అంటే సిగ్గుందా మాట చెప్పడానికి? ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ఊర్లోకి వచ్చి బంగారాజు కనీసం ఒక కమేల్ సిమెంట్ అయినా వేసి ఒక రోడ్డు అయినా వేసాడంటే మన రోడ్లన్నీ ఎప్పుడు వేసారు ఒకసారి మీరు చెప్పండి. శ్మశానం రోడ్డు ఎవరు వేసారు? మనమే కదా. కాలనీలో రోడ్లన్నీ మనమే కదా. ఈయన ఇప్పుడు వచ్చి ఏం చేశాడో చెప్పడు, మనమేం చేయలేదని చెప్తాడు ఆ పెద్ద మనిషి. అయ్యో చెరువు పనులు లేవు, సమస్య ఉందని పాపము బోనప్పల నాయుడు గారు ప్రజలందరినీ తీసుకుని మా సమస్య ఇది ఉందని చెప్పి చెరువు పనులు తీసుకొని వెళ్తే గొర్రెల మందలో తోలుకొని వచ్చా, నీకు బుద్ధి జ్ఞానం ఉందా లేదని తిట్టాడు. మరి ఈ గొర్రెల మంద దగ్గర ఓట్లు అడగడానికి వెళ్ళి వచ్చాడు, సిగ్గుందా మనిషికి? మీ ఓట్లు వద్దు, మీరు వద్దు, మీరు తీసుకొని పో అని చెప్పాడు. మరి ఆ వాళ్ళు ఎల్లు ఒక్కలైనా సరే ఇవాళ నిలదీశారో లేదో నాకు తెలియడం లేదు, మర్చిపోయి ఉంటారు లేదు. కాబట్టి మీరు ఒకటి ఆలోచించండి, లోకం మాధవి మేడం గారితో మీకు సంబంధం లేదు. ఇక్కడ KARROTHU BANGARRAJU ఉన్నాడు అనుకొని మీరు ఓట్లు వేయండి. మన గ్రామానికి చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ మేడం గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎంపీ అభ్యర్థి కూడా మనోడే గెలుస్తాడు. ఎంపీ నిధుల నుండి కొన్ని, ఎమ్మెల్యే గారి నిధుల నుండి కొన్ని తెచ్చి మన సమస్యలన్నీ పరిష్కారం చేసుకుందాం.
మరి ఆ కాలనీ దగ్గర మా నేతలందరూ ఉన్నారు. ఆ దారి సమస్య 5 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు, కానీ ఆ సమస్య పరిష్కరించినోడు ఒక్కడు కూడా లేడు. వాళ్ళకి నీరు కూడా లేదు. తప్పకుండా రేపు మనం గెలిచిన వెంటనే మీ సమస్య పరిష్కారం చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాను. ఇకపోతే తెలుగుదేశం గవర్నమెంట్ రేపు వచ్చిన తరువాత మీకు చేసే ఉపకారాలన్నీ కూడా కాలం అతీతం అయిపోతుంది. మా ఊర్లో కూడా జనాలు వెయిట్ చేస్తున్నారు. ఆ విషయాలన్నీ కూడా మేడం గారు వివరిస్తారు, సావధానంగా వినండి. సైకిల్ గుర్తుకి ఎంపీ అభ్యర్థికి ఒక ఓటు వేసి, మరి అలాగే గాజు గ్లాసు గుర్తుకి ఎమ్మెల్యే అభ్యర్థిగా మన లోకం మాధవ్ గారికి ఓటు వేసి మన గ్రామం నుండి అత్యధిక మెజార్టీని ఇస్తారని చెప్పి కోరుకుంటున్నాను. మన గ్రామంలో చాలా మంది ఆడవాళ్ళు మూతులు కొరుక్కుంటున్నారు. బంగారాజు పార్టీ మారిపోయి టికెట్ రాలేదట, మనం అటేసేద్దామని. బంగారాజు టికెట్ రాకపోయినా పార్టీ మారిపోడమ్మా. లోకం మాధవ్ గారు ఎమ్మెల్యే అయితే మన పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడని మర్చిపోకండి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలంటే మాధవి మేడం గారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవాలి. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మన సమస్యలన్నీ పరిష్కారం చేసుకుందాం. కాబట్టి లోకమాధవ్ గారి గుర్తు ఏంటి? మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన ఎంపీ అభ్యర్థి గుర్తు, మన ఎంపీ అభ్యర్థి గుర్తు మర్చిపోకండి. 2 ఈవీఎంలు ఉంటాయమ్మా. దానిలో ఒక దాంట్లో గాజు గ్లాస్ ఉంటది, ఒక దాంట్లో సైకిల్ గుర్తు ఉంటది. మర్చిపోకుండా రెండింటికి ఓటు వేయండి. రాత్రి ఇచ్చిన డబ్బులకు మోసపోకండి. దోచుకున్న డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఎంత ఇచ్చినా వద్దనుకోండి తీసుకోండి. మన ఓటు మాత్రం మన గుర్తులకే వేయండి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మాధవి మేడం గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.